నిన్న సండే కదా, అందరింట్లో నాన్ వెజ్ స్పెషల్ అయితే కన్ఫర్మ్గా ఉంటుంది. మా ఇంట్లో అయితే మార్నింగ్ అయితే ఏం నాన్ వెజ్ కర్రీ అయితే ప్రిపేర్ చేయలేదు. ఎందుకు అంటే మార్నింగ్ ఎర్లీగా మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా సండే కదా, బయట ఫ్రెండ్స్తో తినేస్తాను అని అన్నారు. ఇంకా మా బ్రదర్ కూడా ఇంకా బయటకైతే అయితే వెళ్ళిపోయాడు. ఇంకా నేను మా వాడే కదా, సర్లే ఇద్దరికి ఇంకా కర్రీ ఎందుకు అని చెప్పి మామూలుగా క్యారెట్స్ ఉంటే ఫ్రై అయితే చేసేసాను. సో మార్నింగ్ అయితే క్యారెట్ రైస్తో ఇంకా అలా సరిపెట్టుకున్నాము. ఇంక ఈవినింగ్ అయితే ఏదైనా కర్రీ ప్రిపేర్ చేద్దామని అనుకునే లోపు మా వారైతే చికెన్ తీసుకొచ్చారు. ఈసారి చికెన్లోకి కొత్తగా ఏదైనా ట్రై చేయాలనిపించింది. ఎప్పుడైతే chicken curry, chicken biryani, chicken pulao ఇలాంటివే చేసుకుంటాం కదా, కొంచెం డిఫరెంట్గా ఏదైనా చేద్దామని చెప్పి చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో చికెన్ కర్రీకి ఎక్కువ గ్రేవీ రావడం కోసం ఆనియన్స్ కూడా ఎక్కువ తీసుకున్నాను. ఇంకా చికెన్ కర్రీ అయితే అయిపోతుంది. ఇందులో ఒక మంచిగా పూరి అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. మేమైతే ఎప్పుడు చికెన్లోకి రోటీ చపాతీతోనే ట్రై చేసాం కానీ పూరితో ఎప్పుడు తినలేదు. సో ఫస్టే నా మైండ్లో చికెన్ కర్రీ పూరి కాంబినేషన్ బాగుంటుంది కదా, చెయ్యాలి అని అనుకున్నాను. కానీ బట్ నాతో పాటు మా వాళ్ళు కూడా ఇష్టమైతేనే అందరం కలిపి ఎంజాయ్ చేయగలం కదా అని వాళ్ళని కూడా అడిగితే, సరే పూరి చెయ్యు, ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దామని అన్నారు. కానీ నిజంగా చెప్పాలంటే చాలా చాలా బాగుంది ఈ రెండు కాంబినేషన్తో తింటే. సో మీలో ఎవరైనా చికెన్ కర్రీ పూరి కాంబినేషన్ ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ట్రై చేసిన వాళ్ళు ఉంటే కూడా కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఫైనల్గా అయితే మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇంక ఇందులోకి అయితే పూరికి ఆల్రెడీ పూరీ పిండి అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే కలిపి పక్కన పెట్టుకున్నాను. పూరికైనా చపాతీకైనా దేనికైనా సరే కలిపిన వెంటనే చేసేయడం కన్నా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి ఆ పిండిని చేసుకుంటే చాలా స్మూత్గా వస్తాయి, చాలా బాగుంటాయి కూడా. సో ఇంకా పిండి అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి ఫస్ట్ చికెన్ కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా పూరి కూడా పూరీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో పూరీస్ ప్రిపేర్ చేయడం కోసం అని చెప్పి ఆన్లైన్లో అయితే ఈ మిషన్ తీసుకున్నాను. బట్ నాకెందుకో పెద్దగా నచ్చలేదు, చాలా చిన్న సైజ్ అయితే వస్తున్నాయి. ఇంకా అలా కాదు, ఇలా అయితే చాలా కష్టం కదా అని చెప్పి ఇంకా డైరెక్ట్గా చేత్తోనే ఒక మీడియం సైజ్ పూరీస్ చేసి ఇంకా ఆయిల్ అయితే ఫ్రై చేస్తున్నాను. సో ఇంకా పూరి విషయానికి వస్తే పూరీస్ చూడండి ఎంత బాగా పొంగాయో, చాలా బాగా వచ్చాయి. తింటున్నప్పుడు మెత్తగా కూడా ఉన్నాయి. పూరి పొంగడానికి మీరేం యూస్ చేస్తారన్నది అయితే కన్ఫర్మ్గా కామెంట్ అయితే చేయండి. అండ్ వీడియో నచ్చిందా? నచ్చితే వెళ్ళే ముందు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటా మరి, bye friends, love you all.